ఫ్రెండ్స్, ట్యూబులు మడతేయటానికైతే వచ్చాము ఈరోజు. మా సార్ చూడండి, అంటే ఇద్దరం చేస్తాం, ఓన్లీ వీడియో అయ్యేదాకా మట్టికి చూస్తానన్నమాట. ట్యూబ్లు వేసేటప్పుడైతే చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేటప్పుడు కల్లా గడ్డి బాగా చూడండి, గడ్డిలో ఇరుక్కుపోయి రావట్లేదు, కొంచెం ఇబ్బందిగానే తీస్తున్నారు మా సార్ అయితే. ఈ ట్యూబులు వేయకముందు, ఇంతకు ముందు అయితే ఫ్రెండ్స్ మేము నీళ్లు కట్టేటప్పుడు ఒకళ్ళం ఆ చివర ఒకళ్ళం ఈ చివర ఉండేవాళ్ళం. పా నీళ్ళు పట్టినాయి అని చెప్పగానే ఈ చివరన్నోళ్ళు దోయి మళ్ళేయటం అట్లా అంత ఇబ్బందిగా ఉండేది. కానీ ఈ ట్యూబ్ నల్లీలు వచ్చిన తర్వాత అయితే చాలా సుఖంగా ఉంటుంది ఫ్రెండ్స్ వ్యవసాయం అయితే. గడ్డి మాత్రం బాగా అల్లుకుపోయింది చూడండి, అసలు ట్యూబ్ అయితే కనిపించకుండా పోయిందనమాట. ఐదు నెలలు అవుతుంది కదా వేసి, స్టార్టింగ్లో వేసి ఇంకా ఈడిపోయిన తర్వాతే ఇదంతా బయటికి తీస్తామన్నమాట. కానీ ఇంతకుముందు ఏ టైంలో కరెంట్ వచ్చినా నైట్ టైం కరెంట్కి, పగల కరెంటుకి ఇక్కడ నుంచొని ఎండలో కూడా కట్టేవాళ్ళం నీళ్ళు. ఇప్పుడు మాత్రం ఈ ట్యూబ్ నల్లీలు వచ్చిన తర్వాత ఒకసారి నల్లీలు వదిలేసి వెళ్తే పట్టిన తర్వాత చూసుకొని ఆపడం కదా, చాలా సుఖంగా ఉంటుంది అప్పటికి ఇప్పటికీ. డ్రిప్ సిస్టమ్ పెట్టాలంటే చాలా ఖర్చే అయ్యేది ఫ్రెండ్స్. అప్పుడు డబ్బున్న వాళ్ళు పెడతారు, మనలాంటి వాళ్ళ వల్ల కాదు అని అయితే దోయిలు పారతో మళ్ళేసుకుంటా కట్టేవాళ్ళం. ఇప్పుడు మాత్రం ఈ ట్యూబ్ నల్లీలు చూసారా, ఈ నల్లీలు పెట్టిన తర్వాత మాత్రం చాలా సుఖంగా ఉంటుంది. నైట్ టైం కరెంటుకు కూడా ఒక పది దోయిలకి నల్లీలు పెట్టి వెళ్తే నైట్ అయ్యే పడుతున్నాయి ఫ్రెండ్స్. ఎండకు కూడా పద్దాక దోయిలో నుంచునే పని లేకుండా ఉంటుంది. మీకు అందరికీ గుర్తుందా ఫ్రెండ్స్, ఒకప్పుడు మనం నైట్ కరెంట్కి కూడా నిద్ర కాచి ఉండి పెట్టేవాళ్ళం నీళ్లు. ఈ చిన్న చిట్కా అప్పట్లో తెలియక అనమాట. ఇప్పుడు ఈ ట్యూబ్ నల్లీలు వచ్చిన తర్వాత చాలా సుఖంగా ఉంటుంది వ్యవసాయం అయితే. డ్రిప్పు పెట్టలేని వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ చిట్కా కనిపెట్టిన వాళ్ళకి ఒక thanks చెప్పాలి. మా సార్ ఒక్కళ్ళే కష్టపడుతున్నారు. ఓకే అండి, తర్వాత మాట్లాడుకుందాం. బాయ్ అండి. ఇంకా ట్యూబ్లు అయితే మడతేయాలి. బాయ్ బాయ్ చెప్పండి సార్ ఒక్కసారి, ఇంకా ఆపేద్దాం.
ఇంకా ఉందగా ఇంత బాగా ఎందుకు?
ఇంకా లాగేది ఉందా? ఈరోజు ట్యూబులు మడతేస్తుంటే ఇంతకు ముందు నీళ్ళు కట్టడానికి ఎంత కష్టపడేవాళ్ళమో గుర్తొచ్చింది ఫ్రెండ్స్. అందుకే మీతో కూడా చెప్దామని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు, కేసీఆర్ గారు మనకి రాకముందు, అంతకుముందు కరెంటు ఆరింటికి ఒక షిఫ్ట్ వచ్చేది, నైట్ పదకొండింటికి ఒక షిఫ్ట్ వచ్చేది, తెల్లవారుజామున నాలుగింటికి ఒక షిఫ్ట్ వచ్చేది కరెంటు. ఆ టైంలో వెళ్ళి అది ఉన్న టైంలోనే నిద్ర కాచి వెళ్ళి మనం దోయిల్లో నుంచో నీళ్ళు కట్టేవాళ్ళం. అప్పటికి ఈ టెక్నాలజీ కూడా మా దాకా అయితే రాలేదు. ఇద్దరం నిద్ర కాచి ఎప్పుడు వస్తుందా కరెంట్ అని వెళ్ళి కూర్చొని దోయిల్లో చూసేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా సుఖమైందనమాట. ఈ నల్లి బెజ్జాల వల్ల ఏ టైంలో కరెంట్ వచ్చినా పడుతున్నాయి అయ్యే. ఈ కరెంటు కష్టాలు మీరు కూడా ఇంతకుముందు పడి ఉన్నారా ఫ్రెండ్స్? ఎంతమందికి అవి గుర్తున్నాయో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
గుర్తుంటే మేము కూడా, మాకు తెలుసక్క ఎదివరకు ఇలా అలా చేసేవాళ్ళం మేము కూడా పని అని చెప్పండి తప్పకుండా. మా సార్కి అయితే ఈరోజు మామూలుగా లేదు. ఎట్టుంది సారు, గడ్డి మొత్తం అల్లుకుపోయింది. లాగలేక లాగలేక లాగుతున్నారనమాట. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా channel friends. Like and comment తప్పకుండా పెట్టండి. మాకు గుర్తొచ్చిన అనుభవాన్ని అయితే మీకు చెప్పాలని అయితే ఈ వీడియో చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. కామెంట్ తప్పకుండా చేయండి, లైక్ అండ్ కామెంట్. బాయ్.